Hello everyone, welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటూ ఉన్నాను. సో ఇవాళ మార్నింగ్ నేను టిఫిన్కి అయితే రెడీ చేస్తూ ఉన్నా బ్రేక్ఫాస్ట్. ఏం టిఫిన్ అంటే అందరి ఫేవరెట్ అనమాట. సో దోశ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. సో ఎవరు నీ ఫేవరెట్, ఎవరికి అడిగినా నీ ఫేవరెట్ టిఫిన్ ఏంటి అంటే దోశ అని ఫస్ట్ చెప్తారు. సో అందులో నేను ఒక దాన్ని అనమాట. సో ఫేవరెట్ దోశ అనమాట. సో అలా అని రెగ్యులర్గా ఇంట్లో బ్యాటర్ పెట్టుకోను అనమాట. సో మంత్లీ మంత్స్ అంటే ఒక పిండి ఆడుకున్నాక ఒక 3-4 డేస్ యూజ్ అయ్యేటట్టు మాత్రమే చూసుకుంటాను. లేదంటే 2 మంత్స్ కూడా మంత్స్ అలా కూడా ఆడించుకుంటాం అనమాట. రెగ్యులర్గా దోశ బ్యాటర్ అయితే వాడను అనమాట. ఎందుకు అంటే దోశ బ్యాటర్ ఎక్కువ యూజ్ చేసినా కానీ సో మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో గ్యాస్ట్రిక్ రావడం అలా. సో అందుకోసం నేను అవాయిడ్ చేయను కానీ చేస్తా అలా అనమాట. సో దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టాను అనమాట నైట్. మార్నింగ్ లేస్తూనే ఇంకా ఆలూ ఫ్రై అలానే దోశ చట్నీలోకి వేసి ప్రిపేర్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఇప్పుడు ఆలూ ఫ్రై చేస్తూ ఉన్నాను. వన్ మోర్ థింగ్ ఏంటి అంటే నేను ఇవాళ మా వదినతో మాట్లాడాను అనమాట. అంటే డైలీ మాట్లాడతాము. సో ఇవాళ స్పెషల్ ఏంటి అంటే టిఫిన్ ఏం చేసావు అని అడిగింది మా వదిన. అడిగినప్పుడు నేను దోశ చేశాను, దోశ చట్నీ పళ్ళెం చేశాను అని చెప్పేసి అన్నా అనమాట. మేము పళ్ళెం అంటూనే నవ్వింది మా వదిన. సో పళ్ళెం ఏంటి పళ్ళెం అని చెప్పేసి. సో మాకి అలవాటు అనమాట, దోశ చట్నీ పళ్ళెం తిన్నాము అంటే అదొక హ్యాపీనెస్, టిఫిన్ చేసాము అంటే. సో వాళ్ళ సైడు అలా అనరు, మా సైడ్ మేము అలా మాకు అలవాటు అయిపోయింది. సో నవ్వుకున్నాము. సో వాళ్ళు దోశలోకి చేయరంట ఆలూ ఫ్రై అయితే. సో చపాతీలకైతే చేస్తారంట, చపాతీ కొన్ని టిఫిన్స్లకి చేసుకుంటారంట, దోశకైతే యూజ్ చేయరంట. సో మాకి దోశలోకి చట్నీ ఈ ఫ్రై ఆలూ ఫ్రై లేకపోతే ఒక్కసారి బ్యాటర్ ఆడుకున్నాక చేసుకున్నాక నెక్స్ట్ ఒక రోజన్నా దోశ ఆలూ ఫ్రై చేసుకొని తింటేనే అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఫుల్ఫిల్గా దోశ తిన్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. సో చిన్న కన్వర్జేషన్ జరిగింది, అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో మీరేమంటారు? మేమైతే ఆలూ ఫ్రై అంటాము, అంటే తెలుగులో పళ్ళెం అంటాం అనమాట, దోశ చట్నీ పళ్ళెం అనని. సో మీరేమంటారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీరు ఆలూ ఫ్రై అంటే తెలుగులో ఏమంటారు అనేది చెప్పండి. సో ఇక్కడ నేను ఫ్రై అయితే చేస్తూ ఉన్నానండి, ఆలూ ఫ్రై చేస్తూ ఉన్నాను. చట్నీ ప్రిపేర్ చేసేసాను. సో తినాలనిపించింది అనమాట దోశ చట్నీ అని, ఇంకా ముందు రోజే ఆడపెట్టేసుకున్నాను. సో బ్యాటర్ ఇంకా ఆలూ ఫ్రై అయితే చేసేసాను. సో చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా, సో అన్నీ వేసేసాను అనమాట. సో కొత్తిమీర పైన గార్నిష్ చేయాలనుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
దోశ బ్యాటర్
ఆడాక సో నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తూనే వచ్చి బ్యాటర్ చూస్తాం కదా, సో పొంగిందా లేదా అని. సో అది బాగా ఉబ్బింది, పొంగింది అంటే అదొక హ్యాపీనెస్ వస్తుంది కదా, దోశ బాగా వస్తుంది, సో టేస్టీగా తినచ్చు అని. సో మీరు చూసుకుంటారా? నేనైతే చూసుకుంటాను అనమాట. సో ఒక్కొక్కసారి పొంగదు, ఒక్కొక్కసారి బాగా పొంగుతుంది. పొంగినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. సో అంటే బొరుగులు, అటుకులు ఇలా వేసినప్పుడు డెఫినెట్లీ బాగా పొంగుతుంది. సో టేస్టీగా ఉంటుంది దోశ. సో అలానే కలర్ఫుల్గా రెడ్డిష్లో వస్తుందన్నమాట దోశ కూడా, క్రిస్పీగా వస్తుంది దోశ, బాగుంటుంది. సో ఇంకా పిండి అయితే వేసుకుంటూ ఉన్నా అండి. అన్నీ కలిపి వేసి పెట్టేసుకొని నేను రెడీ చేసి పెట్టేసుకొని, సో బాత్ కూడా చేసేసాక నేను పూజ చేస్తూ ఉన్నాను. సో నేను పూజ అనేది అంటే టైమింగ్ అయితే పెట్టుకోనండి. సో నా కన్వీనియంట్గా నేను చూసుకొని చేసుకుంటా అనమాట. టిఫిన్ తినే లోపలే చేసుకుంటాను, అలానే ఈవినింగ్ కూడా పెడుతూ ఉంటాను. సో రెగ్యులర్గా పెడతాను, కొన్ని కొన్ని రోజులు మిస్ అవుతాయి. సో మ్యాక్సిమం పెట్టాలి అనుకున్నప్పుడు డెఫినెట్లీ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను అనమాట. సో టైమింగ్ అయితే పెట్టుకోను. సో 10 లోపల, 10 to 10:30 లోపల అయిపోయేటట్టు చూసుకుంటా అనమాట. సో ఇంట్లో ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాక ఇలా ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు అలా చేసుకుంటాను. ఒకసారి ఫస్ట్ పూజ చేసేసాక సో కిచెన్లోకి వెళ్తాను అలా అనమాట. సో ఇవాళ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను టిఫిన్కి, తర్వాత నేను పూజ చేస్తూ ఉన్నాను. ప్రిపేర్ చేసేసుకొని నేనైతే దోశ వేసేదానికి వచ్చేసాను అనమాట. ఇంకా ఆల్రెడీ ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను కదా, ఇంకా దోశ వేసి ఇచ్చేస్తే ఇంకా టిఫిన్ తినేయచ్చు. సో ఇంకా ఫస్ట్ మా వారికి ఇంకా పాపకి అలానే వేసేస్తే వాళ్ళు తిన్నాక నేను తింటాను అనమాట. నేను తింటూ కూడా ఆమెకు తినిపిస్తూ ఉంటాను. సో ఇలా ఎవరైనా మీలో హైజీన్గా అంటే ఓసిడి ప్రాబ్లం ఉందా? అంటే ఓసిడి అంటే అందరికీ ఉంటుందేమో. సో నేనేంటి అంటే క్లీన్ చేసినా కానీ అవి కబోర్డ్స్లో పెట్టింటాం కదా, అవి మళ్ళీ క్లీన్ చేసుకొని నేను యూజ్ చేయాలి అని అనిపిస్తుంది. విత్ ఆనియన్స్ కూడా అంతే అండి. కొంతమంది ఆనియన్స్ కూడా కడుగుతావా అన్నట్టు అడిగారు. సో నాకు ఆనియన్స్ కూడా క్లీన్ చేసుకోకపోతే సో అవి నాకు ఈ ఆనియన్స్ యూజ్ చేయాలనిపించదు అనమాట. ఆనియన్స్ కూడా క్లీన్ చేసేసుకొని వాటర్లో కడిగేసుకొని నేను కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫస్ట్ అంతా పైన పట్టు అంతా తీసేసుకొని ఆనియన్స్కి వాష్ చేసుకున్నాకనే నేను ఆనియన్స్ కూడా కట్ చేస్తాను. ఆనియన్స్ కొంతమంది కడగరు, ఆనియన్స్ ఎందుకు కట్ చేయాలి అని. కడిగితేనే అది క్లీన్గా ఉంటుంది, కొంచెం బ్లాక్గా ఉంటుంది. సో కొన్ని బాగుంటాయి ఆనియన్స్, కానీ క్లీన్ చేసుకొని వాడితేనే నాకు ఏదైనా తిన్నప్పుడు నీట్గా తినాలి అనిపిస్తుంది, లేదంటే తినాలనిపించదు అనమాట. సో ఇలా నేనైతే అన్నీ ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకుంటా అనమాట. అంటే మీలో కూడా ఇలా ఓసిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారా? ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే నన్ను అడిగారనమాట, ఆనియన్స్ కూడా కడగాల అని. ఎస్, కడగాలి, కడిగితేనే నీట్గా ఉంటుంది అన్నది నా ఫీలింగ్. అదే కాదండి, నేను ప్రతి ఒక్కటి వాష్ చేసినప్పటికైనా అక్కడ పెట్టింటాను కదా, సో అవి కూడా మళ్ళీ క్లీన్ చేసుకొని వస్తాను అలా అనమాట. అందుకే కొంచెం షేర్ చేయాలనిపించింది, షేర్ చేసా, మీ అలాంటి వాళ్ళు ఉన్నారా అని. సో ఇంకా దోశ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ దోశ వేసిస్తూ ఉన్నాను. ఆరి పాపకి ఇస్తూ ఉంటే నాకు దోశ వెయ్యమ్మ దోశ అని ఒక పాట ఉంది కిడ్స్ సాంగ్స్లో, అది గుర్తొస్తుంది. అది ఆర్వి పాపకి పాడుతూ చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఇలా ఈ కలర్ వస్తేనే దోశ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో అది ఒకసారి చూపిస్తూ ఉన్నాను. సో చెప్పాను కదా, సో టేస్టీగా ఉంటుంది అని చెప్పి. సో కలర్ని బట్టి టేస్ట్ ఉంటుంది. సో ఏదైనా కానిలేండి, తినే దాంట్లో కలర్ని బట్టి టేస్ట్ ఉంటుందంట. సో ఇది మీకు తెలుసా? సో నేను కూడా అబ్జర్వ్ చేశాను అనమాట, గమనిస్తూ వచ్చాను. సో వంటలు చేస్తూ ఉంటాను కదా, సో అప్పుడు కలర్ని బట్టి టేస్ట్ అనేది కుదురుతుంది. సో ఇది బాగుంది అని చెప్పేయగలం అనమాట. సో టేస్ట్ని కలర్ని చూస్తూనే. సో ఇంకా నేను కూడా వేసుకొని వచ్చి ఆర్వీకి తినిపిస్తూ నేను తింటూ ఉన్నాను. సో ఇక్కడ నేను బిగ్ బాస్ పెట్టుకుంటాను అనమాట. సో నేను మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్ నా పని అంతా అయిపోయాక బిగ్ బాస్ సీజన్ 8 అయితే చూస్తూ ఉంటాను. సో ప్రతిరోజు చూస్తాను అనమాట, ఒక టైమింగ్ పెట్టుకొని. సో ఒకవేళ ఈ టిఫిన్ టైంలో మిస్ అయింది అంటే నెక్స్ట్ ఎప్పుడైనా చూస్తాను. ఇక్కడ ఆర్వీ పాపకి రైమ్స్ పెట్టింటే అవి చూస్తుంది, ఇంకా అవి చాలు అని చెప్పేసి ఇంకా నేను చేంజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా చాలు అంటేనే ఇంకా స్టాప్ చేసేస్తుంది అనమాట, చూడాలని మారామేం చెయ్యదు. సో సైలెంట్ అయిపోతుంది, ఆడుకుంటూ ఉంటుంది.
నేను ఒకటి ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. ఏంటి అంటే మిల్క్ షేక్ లాగా చేద్దాము డ్రై ఫ్రూట్స్ వేసి అని చెప్పేసి. అది కాస్త లస్సీ అయిపోయింది. సో ఫస్ట్ మిల్క్ షేక్ చేద్దాం అనుకున్నాను, కానీ అది టేస్ట్ సరిగ్గా రాలేదు. ఇంక అందుకే మరీ కర్డ్ వేసేసి లస్సీ లాగా చేసుకున్నాను అనమాట. సో చల్లగా ఉంటుంది అని చెప్పి క్లైమేట్కి అనుకోవచ్చు, కానీ మిల్క్ షేక్ చేద్దామని చెప్పేసి అది లస్సీ చేసేసుకున్నాం అనమాట. ఇంకా అలా తాగేసి టిఫిన్ తినాక తాగేసాక ఇంకా మేము అలా వాకింగ్కి వెళ్తూ ఉన్నాము. ఇంకా క్లైమేట్ కూడా కూల్గా ఉండింది కదా, ఇన్ని రోజులు తీసుకెళ్ళలేదన్నమాట. సో ఎస్టర్డే అనుకున్నాం కానీ ఎస్టర్డే కూడా మరీ వర్షం పడింది. సో అందుకోసం ఇవాళ తీసుకెళ్ళాను. సో ఇక్కడ బాగా ఆడుకుంటుందన్నమాట పిల్లి ఉంటే. సో తను బాగా బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇదే కారణం అనమాట మేము. సో పిల్లులు ఉంటాయి, సో వాటిని చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కొద్దిసేపు. ఇంకా తర్వాత అవి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ. సో ఇక్కడ రన్నింగ్ రేస్ పెట్టుకున్నారు. సో వెళ్ళేసి రండి అంటే ఎంత బాగా వెళ్ళేసి వస్తున్నారు, వాళ్ళకి చూపించింది లేదు ఏం లేదు. సో ఎవరు ఫస్ట్ వస్తారు అంటే అలా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, హ్యాపీగా అనిపించింది ఇక్కడ క్రికెట్ కోర్ట్లో. సో ఇదనమాట ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Stay tuned for next vlog. Thank you all. Keep watching. Bye, take care.